హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు రొయ్యల పిడిపి చేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను. వీలైనంత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్ తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా ఎల్లుల్లిపాయ దంచినవి, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కొద్దిగా వేగనిద్దాం. కొద్దిసేపు పుదీనా వేస్తానండి. సాల్ట్ కొద్దిగా. ఉల్లిపాయ వేగింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొద్దిగా, కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల కారం. కారం ఎక్కువ పడుతుందండి, నాన్ వెజ్ కదా. కలుపుకుందాం. ఈ రొయ్యలండి కొద్దిసేపు ఉడికించి కొంచెం పొడి కింద చేసుకోవాలి. వేస్తున్నాను. కలిపిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. వేగింది కదండి, జీలకర్ర పొడి వేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీర. అయిపోయిందండి రొయ్యల పిడిపి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది నాకు కామెంట్లో చెప్పండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.